హజరత్ ఇబ్రాహీం అలైహి సలాతు వసలాం ఒక వ్యక్తిని పిలిచి భోజనం పెట్టారు. ఆ వ్యక్తి భోజనం తినసాగాడు. ఇబ్రాహీం అలైహి సలాతు వసలాం ఆ వ్యక్తి చేయిని ఆపి అల్లాహ్ పేరు ఉచ్చరించి తిను అన్నారు, బిస్మిల్లా అని. ఆ వ్యక్తి అల్లాహ్ అంటే ఎవరో నాకు తెలీదు, అతని పేరు నేను ఎందుకు ఉచ్చరించాలి, నేను ఉచ్చరించను అన్నాడు. ఇబ్రాహీం అలైహి సలాతు వసలాం కోపంతో భోజనాన్ని లాగేసుకుని ఇక్కడి నుంచి పో అన్నారు. వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. వెంటనే జిబ్రాయిల్ అలైహి సలాతు వసలాం వచ్చారు. ఏ అల్లాహ్ యొక్క స్నేహితుడా ఇబ్రాహీం అలైహిస్సలాం, అల్లాహ్ తాలా మిమ్మల్ని అడుగుతున్నాడు, అతనికి భోజనం పెట్టకుండా ఎందుకు పంపించేశారు? ఇబ్రాహీం అలైహి సలాతు వసలాం అన్నారు, అతను అల్లాహ్ పేరు ఉచ్చరించనన్నాడు, అందుకోసమే నేను అతనికి భోజనం పెట్టలేదు. మరి అల్లాహ్ తాలా ఇలా అన్నారు, ఓ ఇబ్రాహీం, నేను అతనికి 70 సంవత్సరాల నుంచి భోజనం పెడుతూనే ఉన్నాను, 70 సంవత్సరాల నుంచి నేను అతనికి ఆహారం ఇస్తూనే ఉన్నాను, నువ్వు ఒక్కరోజు ఇవ్వలేకపోయావా? అతను నా పేరుని ఉచ్చరించడం ఉచ్చరించకపోవడం అతనికి నాకు సంబంధించిన విషయం, అది నేను చూసుకుంటాను, నీకెందుకు? నువ్వు భోజనం పెట్టి పంపించవలసింది. అల్లాహ్కి అయిష్టంగా జీవితం గడిపే వాళ్ళ కోసమే అల్లాహ్ తాలా ఇంతగా చేస్తుంటే, అల్లాహ్ని గుర్తించి అల్లాహ్ ఆజ్ఞానుసారం జీవితాన్ని గడిపే వాళ్ళ గురించి అల్లాహ్ తాలా ఇంకెన్ని చేస్తాడు?